ఘనంగా నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి వేడుకలు. ఏలూరు జిల్లా పోలవరం అంబేద్కర్ జయంతి సందర్భంగా పోలవరం మండలంలో పలుచోట్ల పోలవరం అంబేద్కర్ విగ్రహాలకు స్థానిక దళిత నాయకులు ఆదివారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. పోలవరం మండల కేంద్రంలో స్థానిక అంబేద్కర్ సెంటర్ విగ్రహం వద్ద రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి సొబ్బన మోహన్ జై భీమ్ సైనిక సంఘం ఆధ్వర్యంలో D S P N Suresh Kumar Reddy, S I Pavan Kumar, advocate Sobbana Anand, Sobbana Rajasekhar Babu, Beera Vijay Babu, Edlagudem సెంటర్లో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో దళిత నాయకులు గుర్రం గంగారావు, వారా నాని, పొడుం శ్యామ్, అక్కాబత్తుల రాజు, ఎడ్లగూడెం బాపూజీ కాలనీ యూత్, కూటాల కొండ్రువీధి కొత్త పట్టిసీమలో అంబేద్కర్ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో డేగపటి హరిరామకృష్ణ, కాటు రామారావు, చిన్నబ్బాయి, పవన్ అశోక్, ఎల్ఎన్డి పేట అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో యూత్ సభ్యులు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు నాయకులు అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జై భీమ్ జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. పలువురు మాట్లాడుతూ అంబేద్కర్ సేవలను కొనియాడారు. పోలవరం, ఎడ్లగూడెం, ఎల్ఎన్డిపేట గ్రామాల్లో ఈ సందర్భంగా భారీ అన్నదానాలు కూడా నిర్వహించారు.
Second prize. చూచ్చు మేము వెళ్ళిపోతాం. కొట్టండి. గిఫ్ట్ చేసి తర్వాత ఎస్ త్వరగా రావాలి. అక్కడ అట్రాక్ట్ పెట్టాయి.
బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వెనకేసి ఆగించేది.
చెంపుక చెంపుకరా ఈ పక్క చెంపు కదా. ఎడల్పోయిరా,
మళ్ళీ అందులో
ఎడల్పి ఎడల్పోయేది దాన్ని.
పొద్దురే చేప.
ఏ రమణ చూడండి, ఎంకన్నా
జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, యూత్ వారికి మా హృదయపూర్వక నమస్కారం. అంబేద్కర్ ఒక శక్తి కాదు, ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. మేమందరం కూడా ఇంత గొప్ప చదువులు చదువుకుని ఇంత ఉద్యోగాల స్థాయిలో ఉన్నామంటే దానికి ప్రధానమైన కారణము బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే. రాజ్యాంగం రాసి సమ సమాజ స్థాపన స్థాపించాలనేటువంటి ఉద్దేశంతో అందరికీ కూడా సమాన హక్కులు కల్పించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి వ్యక్తికి మా జీవితాంతం కూడా రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
మాదిరిగా తయారవుతున్నాం అనేది యువతకు ఒక ప్రశ్న. ఆల్రెడీ లైఫ్లో సెటిల్ అయిపోయిన పెద్దలకి అది ఓకే, కానీ ప్రస్తుతం ఉన్న యువతకి ఆయన చూసి మనం పొందాల్సిన స్ఫూర్తి ఏంటో పదే పదే గుర్తు రావాలంటే అనేక సందర్భాల్లో మోహన్ గారు కూడా చెప్పారు, నేను ఎక్కడున్నా సరే పుస్తకాలు సప్లై చేస్తా. ఇంటలెక్చువల్ ఇంటలెక్చువాలిటీయే అంబేద్కర్ గారు గొప్పతనం ఏం లేదు, ఇంటలెక్చువాలిటీ ఇంటలెక్చువాలిటీతోనే పోరాడారు ఆయన. ఎవరితోనూ కూడా మనిషి పరంగా విభేదించలేదు ఆయన. కేవలం ఆయన ఇంటలెక్చువాలిటీ తోటి అవతల వాళ్ళు చెప్పేదాన్ని కట్ చేయగలిగారు. సో ఆ ఇంటలెక్చువాలిటీ స్థాయి రాను రాను ఎంత పెరుగుతుందో.
అంబేద్కర్ గారి పేరు చెబితే తెలియని వ్యక్తులే లేరు. అటువంటి గొప్ప మేధావి, గొప్ప వ్యక్తి మన దేశంలో పుట్టడమే మన గర్వకారణం. ఈ కార్యక్రమానికి ఎందుకంటే మాకు ఈ ఎలక్షన్ వల్ల కొంచెం బిజీగా ఉండటం వల్ల తొందరగా వెళ్ళాల్సిన కార్యక్రమం ఉంది. అందుకని ఈ అవకాశం ఇచ్చిన మోహన్, ఈ ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మన పిల్లలు, ఫ్రెండ్స్, స్నేహితులు, మిత్రులు అందరికీ అంబేద్కర్ అంబేద్కర్ జయంతి వేడుకల తరఫున జై భీమ్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అంత గొప్ప వ్యక్తి ఆయన. మనం ఈరోజు ఈ విధంగా పిల్లలు చదువుకోవటం, ఉద్యోగాల్లో రావటం, ఇవన్నీ ఆయన పెట్టిన పుణ్యమే, ఆయన పెట్టిన భిక్షే. అందువల్ల విద్యార్థులందరూ బాగా చదువుకొని బాగా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అంబేద్కరు ఒక దేశ సంపద, ఒక దేశాన్ని, మన భారతదేశానికి గర్వించదగ్గ వ్యక్తి. మన కొంతమంది వేరే దేశాల్లోకి వెళ్తే కొంతమంది నాయకుల పేరు చెబితే వాళ్ళకి తెలియదు, కానీ అంబేద్కర్ పేరు చెబితే.